వామ్మో, అయితే త్వరలో టాలీవుడ్లో మరో జంట పెళ్లి చేసుకోబోతున్నారా? ఇంతకీ ఎవరా Mega hero? టైటిల్ చూసిన తర్వాత మీకు వచ్చిన డౌట్ ఇవే కదా. సరే, ఇక మిమ్మల్ని ఎక్కువగా టెన్షన్ పట్టకుండా మ్యాటర్లకు వెళ్ళిపోదాం. ప్రస్తుతం Mega hero Sai Dharam Tej, Punjabi భామ rakul preet singh Gopichand Malineni దర్శకత్వంలో winner చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రజెంట్ ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ ఫారెన్ లో జరుగుతోంది. ఇప్పటికే సాయి రకుల్ పై ఒక రొమాంటిక్ సాంగ్ కూడా ఫినిష్ చేసినట్టు తెలుస్తోంది. ఇక ఆ సాంగ్ లో ఇద్దరు కూడా పోటీ పడి మరీ రొమాన్స్ చేసినట్టు చెప్తున్నారు చిత్రవర్గాలు. అలా షూటింగ్ జరుగుతున్న సమయంలో రకుల్ పర్స్ లో sai dharam tej ఫోటో చూసి అక్కడ వారంతా షాక్ అయ్యారట. ఇంకేముంది, సరాసరి ఈ మ్యాటర్ దర్శకుడు వరకు వెళ్లడంతో ఆయన కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం అని రకుల్ పర్స్ చూస్తే అన్నట్టుగానే అక్కడ ఈ Mega hero ఫోటో దర్శనమిచ్చిందట. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఇదే విషయం సాయి ముందు ఉంచాడట దర్శకుడు. దీంతో జరగాల్సిన నష్టమంతా జరిగిపోయిందట. రకుల్ పర్సులో ఉన్న తన ఫోటోను చిత్ర యూనిట్ అందరి ముందు పెట్టేశాడట sai dharam tej. మామూలుగానే హీరో హీరోయిన్స్ కాస్త లోతుగా రొమాంటిక్ సన్నివేశాల్లో నటిస్తేనే వారిద్దరి మధ్య ఏదో నడుస్తుంది, అందుకే ఆ సీన్ అంత బాగా పండిందని చెవులు కొరుక్కుంటారు యూనిట్ సభ్యులు. ఇక పర్సులో ఫోటో కనిపిస్తే ఊరుకుంటారా? రచ్చ రచ్చ చేసి వదిలిపెట్టేశారట. దీంతో సీన్లోకి ఎంటర్ అయిన రకుల్ దానికి సరిపడా వివరణ ఇవ్వడంతో వ్యవహారం కాస్త చల్లబడ్డట్టు తెలుస్తోంది. అదన్నమాట అసలు మ్యాటర్.